Welcome to my channel. ఇవాల్టి మన కథ ఒక అందమైన ప్రేమ కథ. ఒకరినొకరు చూసుకోకుండానే అందాన్ని కాకుండా మనసులతో భావ వ్యక్తీకరణ భావాలతో ఒకరినొకరు ఇష్టపడ్డారు ఆ జంట. కానీ స్నేహం అనే రూపంలో ఒక దుర్మార్గుడు ఆ జంట మధ్యలో చేరాడు. తనను ప్రేమించింది అతడు కాదు అని తెలిసేలోపే తల్లైపోయింది. మరి తిరిగి నిజమైన ప్రేమని ఆమె ఎలా పొందింది? కథలోకి వెళ్తే అందమైన తీరప్రాంతం గల విశాఖని అతలాకుతలం చేసింది తుఫాను. ఆ సమయంలో 6 ఏళ్ల చిన్నారి తన తల్లిదండ్రులను కోల్పోయింది. సామాజిక స్పృహ ఉన్న సంధ్య అనే యువతి ఆ చిన్నారిని ఆదుకోమని ఇతరుల సహాయం కోరుతూ ఒక దినపత్రికకు ఉత్తరం రాయడం జరిగింది. ఆ ఉత్తరాన్ని చూసిన ఆ పత్రిక ఉద్యోగి రాజ్ స్పందిస్తూ సంధ్యకు వ్యక్తిగతంగా ఒక ఉత్తరాన్ని రాశాడు. తరువాత ఆ చిన్నారికి చందా కోరుతూ ఆశ్రమం కల్పించాలని పత్రికల్లో అనేక వ్యాసాలు రాయడం మొదలుపెట్టాడు రాజ్. అది చూసిన సంధ్యకి రాజ్ పట్ల మంచి అభిప్రాయం కలిగింది. అలా చిన్నారి ద్వారా వాళ్ళిద్దరి మధ్య ఒకరి పట్ల ఒకరికి గౌరవం పెరిగింది. ఇద్దరూ ఉత్తరాలు రాసుకోవడం ప్రారంభించారు. ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నారు. రాజ్కి సంధ్య పట్ల ప్రేమ కలిగింది. సంధ్యకున్న సామాజిక దృక్పథం వలన రాజ్ తనకు చేస్తున్న సాయం వలన సంధ్య కూడా సానుకూలంగానే స్పందించింది. ఇలా ఏడాది కాలం గడిచిన తర్వాత ఒకరోజు సడన్గా రాజు నుంచి సంధ్యకి ఉత్తరం వచ్చింది. ఇక ఇలానే చిన్న ఉద్యోగంలో ఉంటే జీవితంలో పైకి ఎదగలేనని, జీవితంలో పై స్థాయికి ఎదగాలంటే బెంగళూరు వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తానని, తిరిగి వచ్చి తనని కలుస్తానని రాశాడు రాజ్. అలాగే అక్కడికి తాను ఉత్తరాలు రాయవలసిన అడ్రస్ను కూడా రాశాడు. ఇక అక్కడి నుంచి ఉత్తరాలు బెంగళూరుకి రాయడం మొదలుపెట్టింది సంధ్య. ఇక 3 నెలలు గడిచిన తర్వాత సంధ్య పెళ్లి ప్రపోజల్ తీసుకువెళ్ళింది రాజ్ వద్దకి. అప్పుడు రాజ్, సంధ్య, ఇప్పుడు నేను ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాను. ఈ సమయంలో పెళ్లి చేసుకుంటే నా వల్ల నువ్వు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్ది రోజులు ఎదురుచూడు, మంచి రోజులు రాబోతున్నాయి అని రాశాడు రాజ్ సమాధానంగా. దానికి సంధ్య, లేదు లేదు, నేను ఉద్యోగం చేస్తున్నాను, నేను మంచి పొజిషన్లో ఉన్నాను, నీ ఉద్యోగానికి కానీ నీ జీవిత ఆశయాలకు కానీ నేను ఎప్పుడూ అడ్డుపడను, కానీ వివాహం అనేది ముఖ్యం అనగానే అసలు ఒకసారి విశాఖపట్నం వస్తే కూర్చొని మాట్లాడుకుందాం అన్నది సంధ్య. ఇక్కడ విచిత్రం ఏమిటంటే సంధ్యను రాజు కానీ రాజును సంధ్య కానీ ఒకరినొకరు ఇప్పటి వరకు చూసుకోలేదు. రాజు సమాధానంగా, ఇంటర్వ్యూ ఉంది, ఖచ్చితంగా కలవాలి అనుకుంటే నువ్వు రారాదు అంటూ ట్రంకాల్ బుక్ చేసి మాట్లాడాడు. ఆ సమయంలో సంధ్య, నాకు బెంగళూరు కొత్త, నేను ఎలా వచ్చేది అని అడిగింది. దానికి ఓ బస్టాండ్ దగ్గర దిగాలి, ఎన్నో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఎదురు చూడాలి, ఏ కలర్ డ్రెస్ వేసుకోవాలి అని వివరించాడు. ఇక రాజ్ మాటలకి సంధ్య ఒప్పుకుంది.
కలవడానికి సిద్ధపడి బెంగళూరు బయలుదేరింది. సంధ్య వెళ్ళిన రోజే రాజ్కి ఇంటర్వ్యూ. ఆ బస్ ఉదయం 8 గంటలకి బెంగళూరు చేరాలి. కానీ సమయం 10 అవుతుంది. బస్సు రాలేదు. రాజ్ ఎంక్వైరీ చేయగా బస్సు దగ్గరలోనే ఉందని, కాకపోతే రిపేర్ అవడం వల్ల మెకానిక్ వెళ్ళాడని, మరో 2 గంటల్లో బస్సు వస్తుందని చెప్పారు ఎంక్వైరీ వాళ్ళు. ఇంకా 2 గంటల ఇంటర్వ్యూకి 1 గంటే టైం ఉంది అంటూ రూముకి వెళ్ళాడు. రూమ్లో ఉన్న తన స్నేహితుడు సంధ్య గురించి అడగ్గా బస్సు ఇంకా రావటానికి 2 గంటలు పడుతుందని, నాకు ఇంటర్వ్యూకి టైం అవుతుందని, అయితే ఇంటర్వ్యూ కూడా వెళ్ళనని, సంధ్యని కలుసుకోవడమే ముఖ్యమని రాజ్ చెప్తాడు. అది అంతా విన్న రాజ్ స్నేహితుడు మోహన్, అదేంట్రా 2 నెలలుగా ఈ ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నావు, ఇప్పుడు వెళ్ళనంటే ఎలా? సంధ్య ఎంత ముఖ్యమో ఈ జీవితంలో ఈ ఉద్యోగం పొందడం కూడా అంతే ముఖ్యం కదా. పోనీ ఎలా ఉంటుందో చెప్పు, నేను వెళ్ళి తీసుకువస్తా అన్నాడు మోహన్. అయితే తన దగ్గర సంధ్యకు సంబంధించిన ఫోటో ఏమీ లేదని, సంధ్యని రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని రమ్మన్నానని, నేను వైట్ కలర్ షర్ట్ వేసుకొని వస్తానని చెప్పానని, బస్ నెంబర్ 10వ ప్లాట్ఫామ్ దగ్గర తనని ఉండమని చెప్పానని చెప్తాడు రాజ్. ఆ మాటలు విన్న మోహన్ రాజ్ని ఇంటర్వ్యూకి పంపించి మోహన్ వైట్ కలర్ షర్ట్ వేసుకొని 10వ నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గర వేచి ఉంటాడు. ఈలోపు బస్సు రాగానే వస్తుంది. రెడ్ కలర్ చుడీదార్లో సంధ్య బస్సు దిగుతుంది. ఎదురుగా వెళ్ళి సంధ్య అని పిలుస్తాడు. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న రాజ్ అలా ఎదురుగా వచ్చేటప్పటికి అనుకోని సంధ్య ఒక్కసారిగా మోహన్ని కౌగలించుకుంటుంది. ఇక మోహన్ వంకర బుద్ధి కారణంగా తనే రాజని సంధ్యకు నమ్మచెప్పి అక్కడి నుంచి తీసుకువెళ్తాడు. ఇక ఇంటర్వ్యూ ముగించుకొని ఆనందంతో సంధ్యను కలవటానికి రాజ్ రూమ్కి వస్తాడు. రూమ్ వద్ద సంధ్య కనిపించదు రాజ్కి. మోహన్ కూడా కనిపించడు. ఏమైందో అని వెతకడానికి వెళ్తూ ఉండగా ఇంటి యజమాని రాజ్కి ఒక లెటర్ ఇచ్చి మోహన్ ఇచ్చి వెళ్ళాడని, తన లగేజ్ పట్టుకొని వెళ్ళిపోయాడని చెప్తాడు ఇంటి యజమాని. అప్పుడు రాజ్ మోహన్ వెంట ఎవరైనా ఉన్నారా అని అడగ్గా ఒక అమ్మాయి ఉందని, ఆ అమ్మాయితో తను వేరే చోటుకి వెళ్తున్నానని చెప్పాడని ఇంటి యజమాని రాజ్కి మొత్తం విషయం చెప్తాడు. ఇంకా రాజ్కి విషయం మొత్తం అర్థమవుతుంది, మోహన్ తనని మోసం చేశాడని. ఆ లెటర్ రాజు చదవడం మొదలు పెడతాడు. రాజ్, నువ్వు సంధ్య గురించి చెప్పింది నిజమే, తనకి నువ్వంటే చాలా ఇష్టం. ఇలాంటి అమ్మాయిను ఎలా వదులుకుంటాను చెప్పు, కష్టపడకుండానే ఓ మంచి అమ్మాయిని ఇచ్చినందుకు నీకు thanks అని ఉంది ఆ లెటర్లో. అయితే మోహన్ గురించి తన ఫ్రెండ్ని అడగ్గా మోహన్ మోసగాడని, చాలాసార్లు ఇలా అమ్మాయిల విషయంలో మోసం చేశాడని, అంతేకాదు వాళ్ళని ఆర్థిక అవసరాలకు బెదిరిస్తూ ఉంటాడని, వాడి అవసరం తీరాక అమ్మాయిలు వదిలేస్తాడని, చెప్పాడు అతని స్నేహితుడు. కానీ సంధ్యకి అలా జరగకూడదని, మోహన్ చేతిలో సంధ్య ఓడిపోకూడదని, తన జీవితం బలవకూడదని రాజు నిర్ణయించుకొని మోహన్ కోసం సంధ్య కోసం ఎంక్వైరీ చేస్తాడు. అలా చేస్తూ విశాఖపట్నం రావడం జరుగుతుంది. కానీ అక్కడ సంధ్య చెప్పిన అడ్రస్కి వెళ్తే సంధ్య ఉండదు. ఆ కాలంలో ఫోన్ లేకపోవడం వల్ల రాజ్ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. నీకు ఇలానే కొంతకాలం గడిచిపోతుంది. రాజ్ ప్రతిసారి సంధ్య చెప్పిన అడ్రస్కి వెళ్తూ ఉంటాడు. ఎందుకంటే మోహన్ ఏదో ఒక రోజు తనని మోసం చేస్తే సంధ్య రావాల్సింది అక్కడికే అని రాజ్కి బాగా తెలుసు. ఇక రోజులు గడిచిన తర్వాత ఒకరోజు ఒక మహిళ ఏడాది వయసున్న ఒక చంటి బిడ్డని ఎత్తుకొని ఆ ఇంటికి రావడం జరుగుతుంది. అది చూసిన రాజ్ ఆశ్చర్యపోతాడు. ఎవరు ఈమె ఇక్కడికి వచ్చింది అంటూ ఆమెను అనుసరించడం ప్రారంభిస్తాడు. తొందరపడి వెళ్ళి మాట్లాడకుండా తనని పరిశీలిస్తాడు. సంధ్య ఆ బిడ్డని తీసుకొని ఒకరోజు బీచ్కి వెళ్ళి బిడ్డతో పాటు అక్కడే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అది చూసిన రాజు గతాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సంధ్య ఉత్తరంలో తనకి మనసుకు కష్టం కలిగినప్పుడు బీచ్ ఒడ్డున కూర్చొని చనిపోయిన తన తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటానని, అదేవిధంగా తన సంతోషాలను కానీ బాధలను కానీ ఏదైనా తన జీవితంలో జరిగిన పరిణామాలన్నింటినీ గుర్తు చేసుకోవటానికి బీచ్ దగ్గరికి వెళ్తూ ఉంటానని చెప్పడం గుర్తొచ్చింది రాజ్కి. ఖచ్చితంగా తన సంధ్య అయి ఉంటుందని నిర్ణయించుకున్నాడు రాజ్. సంధ్య దగ్గరకు వెళ్ళి సంధ్య అని పిలుస్తాడు. వెంటనే సంధ్య ఎవరు మీరు అని అడుగుతుంది. అది సంధ్య అనగానే నా పేరు అంత స్పష్టంగా పలుకుతున్నారంటే మీకు నేను తెలిసే ఉండాలి, ఎవరు మీరు అంటుంది. అనగానే నేను రాజుని సంధ్య అంటాడు. రాజ్ ఆ పేరు చెప్పి ఇంకా ఎంతమంది మోసం చేస్తారు నన్ను, అసలు మీరందరూ ఎవరు, రాజుని ఏం చేశారు, లేదా రాజే నన్ను ఇలా మోసం చేసి తన దారి తాను చూసుకున్నాడా అంటూ రాజుతో గొడవ పడుతుంది. అది కాదు సంధ్య, నేను చెప్పింది విను, నేను నిజంగా రాజునే, ఆ రోజు మోహన్ రావటానికి కారణం అంటూ వివరిస్తాడు. నన్ను నమ్మించాడు. ఆ మోహన్ స్నేహాన్ని నేను నమ్మాను, కానీ వాడి స్నేహం పేరుతో నాతో పాటు నీ జీవితంతో కూడా ఆడుకున్నాడు అనగానే నా జీవితంతో ఆడుకున్నాడా? మోహన్ చేసిన పనికి ఇదిగో ప్రతిరూపం. ఈ పెసబిడ్డ వాడి అవసరం తీరాక నన్ను ఆర్థికంగా వాడుకున్నాక ఒకరోజు బయటకని చెప్పి వెళ్ళి తిరిగి రాలేదు. అద్దె కట్టక ఇంటి యజమాని ఖాళీ చేయమని చెప్పాడు. ఇక ఏమీ చేయలేక నాకు తెలిసిన ఊర్లోనే ఎలాగోకలా బ్రతుకుదామని ఇక్కడికి వచ్చాను. ఈ చంటి బిడ్డ ఏం పాపం చేసింది? ఈరోజు నాతో పాటు తనకు శిక్ష పడింది. ప్రేమించిన పాపానికి నాలాంటి ఎందరో అమ్మాయిలు ఇలాంటి పరిస్థితుల్లో బ్రతకలేక చావలేక కష్టాల కడల్లో మునిగిపోతున్నారు. నా జీవితం అలానే అయిపోయింది. దీనికి బాధ్యులు ఎవరంటే నా తొందరపాటే, ప్రేమించడమే నేను చేసిన తప్ప అంటూ రాజును పట్టుకొని ఏడ్చింది సంధ్య. ఇక రాజ్ సంధ్యని దగ్గరికి తీసుకుని, తెలియక జరిగిన తప్పు, మనసుతో ఏమాత్రం ప్రమేయం లేని మనువు, దానికి అంత విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు సంధ్య. నేను ప్రేమించింది నీ మంచి హృదయాన్ని, నిన్నే, అంతేగాని నీ శరీరాన్ని కాదు. నువ్వు ఒప్పుకుంటే మనిద్దరం కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం. మనిద్దరం కాదు, ఇప్పుడు మనం ముగ్గురం అన్నాడు రాజ్. ఆ మాటలకి సంధ్య మోహన్ చేసిన పనికి రాజుని నమ్మాలో లేదో తెలియక సంకటంలో పడిపోయింది. కానీ కొద్ది రోజులు ఎదురు చూసింది. రాజ్ ఎప్పుడూ అదే మాట. ఇక రాజుని తన జీవితంలోకి ఆహ్వానించింది. ఆ చిన్నారితో కొత్త జీవితాన్ని ప్రారంభించారు ఆ ముగ్గురు. ఇలా ఇద్దరి మధ్య ప్రారంభమైన ప్రేమ ముగ్గురితో ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నన్ను ఈ కథ విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.